ఇంకొకసారి నిరూపితమైంది బోరగడ్డ అనిల్ మనకు తెలిసిందే. అధికారంలో ఉన్నా లేకపోయినా డబ్బు ఉంటే చాలు, అలానే పలుకుబడి ఉంటే చాలు, మనం ఎలాగైనా బతకొచ్చు. ఎక్కడ అరెస్ట్ చేసినా జైల్లో ఉన్నా సరే మనం దర్జాగా ప్యాలెస్లో ఉన్నట్టయితే బతకొచ్చు అని అయితే బోరగడ్డ అనిల్ని చూస్తే మనకైతే అర్థమవుతుంది. బోరగడ్డ అనిల్ పరిచయం లేని పేరు. ఒక పవన్ కళ్యాణ్ అమ్మనా బూతులు తిట్టవచ్చు, పర్మిషన్ ఇస్తే డైరెక్ట్గా వెళ్ళి చంద్రబాబుని లేపేస్తానని, జగన్ పర్మిషన్ ఇస్తే చంద్రబాబుని డైరెక్ట్గా వెళ్ళి నేనే లేపేస్తానని, మీరు 24 గంటలు లేపేస్తానని అయితే వార్నింగ్ ఇవ్వడం కావచ్చు. చాలా ఎక్కువగానే వాగడం చూసాం. చాలా లొకేషన్ అయితే బూతులు ఆయన నోటికి అద్దే ఉండదు, చాలా అయితే తిడుతూ ఉంటాడు. ఆయన అయితే రీసెంట్గా అయితే ఆ కారణాలు చెప్పి అతనైతే అరెస్ట్ చేయడం చూసాం. అరెస్ట్ చేస్తే గుంటూరు దగ్గర ఉన్న ఒక పోలీస్ స్టేషన్లో అరెస్ట్ చేసిన తర్వాత అతన్ని అయితే దర్జాగా పరుపేసి పండబెట్టి మంచి దిండిచ్చి ఒక బెడ్ మీద అయితే పడుకోబెట్టారు మంచిగా పోలీసులు అయితే. అదైతే మనకి సీసీ కెమెరాలో రికార్డ్ అవ్వడం చూసాం. అది బయటకు పెట్టింది అజయ్ అనే అజిత్ అజయ్ అనే కుర్రాడైతే యాక్చువల్గా ఆ సీసీ కెమెరాలు మెయింటెనెన్స్ అతనే చూసుకుంటాడంట. యాక్సెస్ కూడా అతనికి ఉంది. యాక్చువల్గా ఇవ్వరు పోలీసులు, కానీ అతనైతే తస్కరించాడు అనుకుంటాను ఆ యాక్సెస్ అయితే. అది ఇల్లీగల్. యాక్చువల్గా అతను దాని తర్వాత కూడా అతన్ని పట్టుకొని అరెస్ట్ చేయడం కూడా చూసాం, అతను అయితే ఇల్లీగల్గా బయట పెట్టాడని. కానీ మనం ఆ వీడియో చూసిన తర్వాత మనకు అర్థమైందంటే పలుకుబడి డబ్బుంటే చట్టం కూడా చుట్టమైద్దన్న విధంగా అయితే ప్రవర్తించారు అక్కడ పోలీసులు అయితే. రేపు ఫ్యూచర్లో ఇబ్బంది రాకుండా అయితే అది మరి తప్పు. మరి దాని గురించి ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు చూడాలి. అక్కడ ఉన్న అధికారులు అతనికి మరి అంత మర్యాదలు అయితే చేయడం చూసాం. మన దిండు ఇచ్చి పరుపిచ్చి పడుకోబెట్టారు అతను అయితే. చూద్దాం మరి ఇలాంటి మరి చూసినప్పుడు మనకు కనిపిస్తుంటుంది, డబ్బు ఉంటే ఏదైనా సాధ్యం అవుద్ది, డబ్బు లేకపోతే మనం ఏం చేయలేమని అయితే మనకైతే నిరుత్సాహం ఆవేదన అయితే మనకు కలుగుతుంది. అంతకుమించి మనం ఏం చేయలేము. చట్టాలు అనేవి అట్నే తయారైనవి, మనం ఏం చేయలేము. అతను అధికార పార్టీ కూడా కాదు, ప్రస్తుతం ప్రతిపక్షంలో ఉన్నాడు. అప్పుడు ఉన్న మరి అతను ఉన్న పలుకుబడి అతను ఉపయోగించి అతను అయితే చేశాడు. మరి ఆ వీడియో రావడం వల్ల అయితే మనకైతే ఒక క్లారిటీ అయితే వచ్చింది. మనం ఆవేదన చెందటం, మనం అనవసరంగా మిగతా వాటిల్లో ఇరుక్కోవడం తప్ప ఏముండదండి. అందుకని మనం నోరు పారేసుకోకూడదు. ఏ పార్టీకి కొమ్ము కాస్తున్నాము కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీరు పార్టీ అభిమానం ఉండొచ్చు, మీకు టీడీపీ పైన అభిమానం, వైసీపీ పైన అభిమానం, జనసేన అభిమానం ఉండొచ్చు, కానీ మితిమీరిన అభిమానం ఉండకూడదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ మీకు ఇష్టం ఉంటే పవన్ కళ్యాణ్ని ప్రేమించండి, అభిమానించండి, అతని గురించి మంచిగా చెప్పండి. కానీ జగన్మోహన్ రెడ్డిని బూతులు తిట్టి మీరు పవన్ కళ్యాణ్ సంతోషపడతారని జగన్మోహన్ రెడ్డి బూతులు తిడితే ఫ్యూచర్లో అయితే మీరు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఒక శ్రీరెడ్డి కావచ్చు, ఒక పోసాని కావచ్చు, లేకుంటే అనంతపురం దగ్గర హరి అనే కుర్రాడు కావచ్చు, అతను కూడా చూసాం మనం ఆల్రెడీ మాట్లాడుకున్నాం. అతను కూడా రోడ్డు మీదకి వచ్చి రారా పరిటాలి శ్రీరామ్ అని బయటకు వచ్చి నేను ఎంత చూస్తాను చంపేస్తాను రకరకాలుగా అనడం చూసాం కదా. అది ఇప్పుడు అతను కూడా బాధపడుతున్నాడు, అతని మీద కేసులు పెట్టడం చూసాం. ఇప్పుడైతే అతను ఒక వీడియో కూడా పోస్ట్ చేశాడు, ఇప్పుడు డబ్బున్న వాళ్ళు ఎలాగైనా బయట ఉంటారు, బాగానే ఉంటారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉంటాయి కాబట్టి బెయిల్ మీద బయటకు వస్తారు. మనలాంటి పేదోళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడడం వల్ల నేనైతే ఇప్పుడు చూడు నా పైన కేసు నమోదైంది, ఎఫ్ఐఆర్ నమోదైంది. నేను ఏ గవర్నమెంట్ జాబ్కి కానీ దేనికైనా ఎలిజిబుల్ కాను. అలానే ఇప్పుడు ఎఫ్ఐఆర్ కూడా కనబడుతున్నాయి. మన పేరు, మన ఇంటి పేరు కరెక్ట్గా కొట్టేసామంటే మన హిస్టరీ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఆ రకంగా అయితే సిస్టమ్ కూడా తయారైంది కాబట్టి చాలా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి ఉంటుంది అని చెప్పడం చూసాం. కాబట్టి డబ్బున్న వాళ్ళకి చట్టం దోషం మనమైతే మళ్ళీ నిరూపించారు ఈ బోరగడ్డ అనిల్ చూస్తే మనమైతే. మరి చూద్దాం, మరి అక్కడ ఉన్న పోలీసులు అధికారులు మరి ఎలాంటి లీగల్ యాక్షన్ తీసుకుంటారు. అలానే ఆ వీడియో తీసిన కుర్రాన్ని కూడా ఏదైతే ఆ video record CC camera record చేసి మనకి పోస్ట్ చేశాడు సోషల్ మీడియాలో, అతన్ని అయితే పట్టుకొని అరెస్ట్ చేశారు. అతనికి అయితే తగిన శిక్ష వేస్తారు. 420 కింద ఏదో ఉంటాయి కదా, దొంగతనం చేశారని సంథింగ్ కేసులు అయితే పెడతారు. చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతం అయితే అతనికి అలా అయితే చేయడం చూసాం. నేను చెప్పిన విషయం మీకు నచ్చితే నా ఛానల్ లైక్ చేసుకోండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నాకు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది సబ్స్క్రైబ్ చేసుకుంటే. Thank you.